బ్రో, bigg boss చూసారా?
చూస్తున్నా అమ్మా.
ఎలా అనిపిస్తుంది?
ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంది. చెప్పాలంటే ఒక్కొక్క రోజు కాదు, ఒక్కొక్క నిమిషం ఒకలా ఉంది. ఎవడు పడితే వాడు పోతున్నాడు, ఎవడు పడితే వాడు వస్తున్నాడు. 50 రోజులు ఆడారు వాళ్ళు. ఆ పాప సంజనా గారు 50 రోజులు కష్టపడి కింద మీద పడి గుడ్డు దొంగతనాలు చేసి అంతా టాస్క్లు ఆడితే వీళ్ళు గంటకొకరు వచ్చి పోతా ఉంటే అసలు ఎవడు గెలుస్తాడు, ఎవడు ఉన్నాడు ఏం అర్థం కావట్లేదు. bigg boss ప్రోమో ఆడుతుంది కదా, ఐదు యాడ్ వస్తుంది కదా మధ్యలో, ఆ యాడ్ వచ్చే లోపల ఇంకొకటి వచ్చి వెళ్ళిపోతున్నాడు. ఒక యాడ్ మిస్ అయినామంటే ఎవడో ఒకటి వచ్చి వెళ్ళిపోతున్నాడు ఆ టైంలో. నాకు తెలిసి bigg boss 9 సీజన్లు జరిగిన ప్రతి ఒక్కడు ఒక్కొక్కసారి వచ్చిపోతాడేమో ఇంకా ఈ సీజన్ అయిపోయే లోపల. ప్రతి ఒక్క కంటెంట్ రావాలని రూల్ పెట్టాడు bigg boss. అమర్దీప్ వచ్చాడా? రైతు బిడ్డను కూడా రమ్మనండి, ఆడేం చేశాడు పాప, ఆయన కూడా లాగండి కొంచెం. సో అట్లా అట్లా ఉందమ్మా bigg boss.
శ్రీజ భరణి ఇద్దరు బయటికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ లోపలికి వచ్చారు. ఇప్పుడు ఎవరు మళ్ళీ ఉంటారంటారు? ఎందుకంటే భరణి గారికి హెల్త్ బాగాలేదని చెప్పి వెళ్ళి మళ్ళీ వచ్చినట్లు సమాచారం అయితే ఉంది.
భరణి గారే రావాలి, ఆయన బంధాలలో గ్రేట్, ఆయన ఉండాలి. ఏ బంధంతో అయితే బయటికి వెళ్ళిపోయాడో ఆ బంధమే ఈరోజు నిలబెట్టి గెలిపించింది ఎవరు? దివ్య. కష్టపడి పైకెత్తి ఎత్తి ఎత్తి నిలబెట్టి మరీ ఆయన గెలిపించి అవసరం నిలబెట్టింది. సో బంధమే గెలిచింది ఫైనల్గా. సో భరణి గారే ఉండాలి. బంధాలు తెంచుకున్న మన దమ్ము శ్రీజ వెళ్ళిపోవాలి. లాస్ట్గా బెస్ట్ ఫ్రెండ్ అయిన పవన్ కళ్యాణ్ కూడా పొడిచింది కత్తితో. పొడిచి బయటికి వెళ్ళిపోమంటే ఎట్లమ్మా, పాపం వాడు నీకోసం బెస్ట్ ఫ్రెండ్ కదా. సో దమ్ము శ్రీజ వెళ్ళిపోవాలి. అసలు ఆ ఫేస్ చూడడానికి నా వల్ల అవ్వట్లేదు, అది పరిస్థితి.
మళ్ళీ చాలా మంది రీఎంట్రీ రీఎంట్రీ దమ్ము శ్రీజ రీఎంట్రీ అని అడిగారు కదా ఎంతమంది.
ఆడు కూడా కానీ నా ముందర కూర్చొని వాళ్ళిద్దరు మేము ఇద్దరం మాట్లాడాలా, ఏం సాధించింది? ఫస్ట్ 2-3 వారాలు నువ్వు ఎపిసోడ్ చూసినావా లేదా దమ్ము శ్రీజాది? ఆ అమ్మాయి ఎలా మాట్లాడింది? నాగార్జున గారి ముందర కాలు మీద కాలు వేసుకొని మాట్లాడిన కంటెస్టెంట్ని రీఎంట్రీ కావాలి రీఎంట్రీ కావాలంటారు ఏంటి? ఫస్ట్ తప్పులు చేసి తర్వాత మంచి చేసి అయిపోతుందా? తనుజ పాపం 50 రోజుల నుంచి ఏడుస్తూ ఉంది, మరి ఆమె వద్దా? ఎంత కష్టపడుతుంది పాపం. ఎవరు ఏమనుకున్నా ఏదో తను నన్ను అంటారు అందరూ, ఎరా తనుజ నీకేమైనా డబ్బులు ఇచ్చిందా అంటుంది. ఏమి ఇవ్వలేదు. తనుజ ఆడే జెన్యున్గా ఆ గేమ్కి ఆమె గెలవాలని అనిపిస్తుంది అంతే. అందుకే తనుజ పాట పాడుతున్నాం అనుకుంటాం.
అన్న, శ్రీజని చూసి మాధురి గారు భయపడ్డారని చెప్పి అంటున్నారు మొన్న నామినేషన్.
ఓకేం కాదు, అసలు దమ్ము శ్రీజ వచ్చిన వెంటనే ఆమెను ఎక్కేద్దాం అనుకున్నది. ఆడున్నది ఎవరు? టైగర్ లయన్. ఒక్క మాటతో తీసి పారేసింది. మీరు బాండింగ్స్ ఎలా పొడుస్తారో చూద్దామని చెప్పింది. పొడిచింది కదా బాగానే. ఆమెకు దువ్వాడ మాదిరి ముందర ఎవరు గెలుస్తారో తెలుసా? ఈమె దమ్ము శ్రీజ కాదు, తనుజ గెలుస్తుంది, మంచితనంతో గెలుస్తుంది. సో ఇలాంటి దమ్ము శ్రీజానాలు ఒక 100 మంది వచ్చినా కూడా సరే దువ్వాడ మాదిరిని ఏం చేయలేరు. మంచితనంతో రమ్మను, ఆమె ఎవరైనా సరే వంగుతారు. కానీ ఇట్లా నేను నిన్ను వచ్చి పొడుస్తా, నేనే బాగా మాట్లాడగలుగుతా, నేనే కంటెంట్ ఇస్తానంటే మాత్రం కుదరదు దువ్వాడ మాధురి దగ్గర. ఆమెకు మంచి కంటెస్టెంట్ దువ్వాడ మాధురి. చెప్పాలంటే ఆమె ఎంత ఫైర్ బ్రాండ్ అయినా సరే ఆమె మంచి కంటెస్టెంట్. ఆమె దగ్గర కూడా ఒక మంచి మనసు ఉంది. చూసాం కదా తనుజ దగ్గర క్లోజ్గా మూవ్ అవ్వడం కానీ కొన్ని సీన్లలో రీతు చౌదరి విషయంలో కూడా పోయిన అసలు ఈసారి నాగార్జున గారు వచ్చి ఏం చేస్తాడేమో దువ్వాడ మాధురిని. లాస్ట్ టైం ఒక డైలాగ్ వేశాడు, నువ్వు పెద్ద రౌడీ అయితే బయట చూసుకోమా, ఇది bigg boss హౌస్ అన్నాడు. ఈసారి ఏం వార్నింగ్ ఇస్తాడో రీతు చౌదరిని కొంచెం అయితే కొట్టేసేది పాపం. ఆ రీతు చౌదరి కొంచెం కూడా ఉండదు. అరే ఇంతమంది కొడుతున్నా అందరితో ఫైట్ పెట్టుకుంటుంది రీతు చౌదరి. మంచి కంటెస్టెంట్. నాకు తెలిసి ఫస్ట్ నుంచి ప్రతి ఒక్కరితో గొడవ పెట్టుకునేది ఎవరు అంటే రీతు చౌదరి. అసలు ఆగదు. లాస్ట్కి పవన్ కళ్యాణ్ కూడా పెట్టుకునింది, లవర్ పాపం వాడు.
నిజంగా చెప్పాలంటే ఆమె కానీ లేకపోతే ఎవరు మన రీతు చౌదరి లేకపోతే ఇప్పుడు తనుజాకి ఎంత మార్కెటింగ్ ఉందో ఆయన పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ పవన్కి అంత మార్కెటింగ్ ఉండేది. పిఆర్ లేరు అనుకుంటా, అందుకే పాపం ఆయన ఏం చేసినా ఎలివేషన్స్ ఇవ్వట్లేదు పాపం ఎవ్వరు. డిమాండ్ పవన్ ఏం ఆడుతున్నాడు అసలు. నిన్న అయితే ఆడి immanuel కాలుతో బిసికాడు, భరణినేమో చేత్తో బిసికాడు, ఇద్దరిని బిసికేశాడు ఒకేసారి. ఆడి immanuel అన్న అవి నన్ను నేను వదులుకోలేకపోతున్నాను, నువ్వు పోయి ఆడన్నా అన్నాడు పాపం. సో అలా ఆడుతున్నాడు ఆయన డిమాండ్ పవన్. కొంచెం ఎలివేషన్ లేని సార్ bigg boss సార్, ఆయన కూడా టాప్ 5 వరకు రప్పట్టండి. మీరు ఎవరెవరికో వేస్తున్నారు ఎలివేషన్లు, దమ్ము శ్రీజాకి, ఆయన ఎవరు మాస్క్ మ్యాన్ గుండంకులకి. సో ఈయన కూడా వేయండి, బాగా ఆడుతున్నాడు, ఎక్కడ ఎక్కువ మాట్లాడు. సో డిమాండ్ పవన్ ఒక తనుజ వాళ్ళిద్దరే గెలవాలి. సారీ సుమన్ శెట్టి immanuel కూడా ఉన్నారు పాపం, సో వాళ్ళు కూడా గెలవాలి.
అన్న డిమాన్ పవన్ రీతుని నూకేశాడు కదా, నువ్వు ఆగు అని చెప్పి.
అవును, మధ్యలో సంజన కూడా వచ్చి ఏం కంటెంట్ ఇస్తున్నారు మీరు, అట్లా తోసేసి ఎట్లా పోతుంది బయటికి పాపం, ఎట్లా తోసేయడం తప్పు అన్నాడు పాపం. మరి వాళ్ళిద్దరు బాధ ఏం చేయాలి పాపం, రీతు చౌదరి వాళ్ళిద్దరు గొడవ ఈ వారం అంతా కొట్టుకునే పని వాళ్ళది. ఏడో ఒక పక్క తనుజ పెద్ద గొడవ నడుస్తుంది లోపల, వీళ్ళదో గొడవ అంటే వాళ్ళదో గొడవ, అయ్యే అది మా bigg boss ఇది కాదు, ఇది మా హౌస్ ఇది. వాళ్ళిద్దరు అట్లా గొడవ పడుతున్నారు బ్రో. డిమోన్ పవన్ రీతు చౌదరి నిజంగా లవర్స్ కొట్టుకున్నట్టే కొట్టుకుంటున్నారు. అసలు ఆయన ఎలా ఉన్నాడు డిమోన్ పవన్, ఆ కట్అవుట్ ఏంది, ప్రేమ గుడ్డిదని చెప్పాలి నిజంగా.
అంటే సారీ సారీ అని చెప్తున్నాడు కదా,
రీతు చౌదరి పడిపోవడం ఏందయ్యా నువ్వు, నీకు బయట ఎంత అమ్మాయిల ఫాలోయింగ్ ఉంది డిమోన్ పవన్, నువ్వు ఎలా ఉంటావు, ఒక్కొక్క ఫిజిక్ ప్రభాస్ లాగా ఉంటావు, బయటకు వస్తే ఎంతమంది ఉంటారు, రీతు చౌదరి పడిపోతావు ఏందయ్యా ఎంత సింపుల్గా. సో అది నాకు అది చూస్తుంటే ఎందుకు కప్పు గెలవాల్సిన ఆయన పాపం అనవసరంగా రీతు చౌదరి మాయలో పడిపోయి నిన్న కూడా పోయి మళ్ళీ మాట్లాడుతున్నాడు. ఆమె నేను మాట్లాడను అంటుంటే ఆమె అలిగినా కూడా ఈయన పోయి మాట్లాడుతున్నాడు.
సారీ సారీ అని చెప్తున్నాడు.
మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నాడు అని నెగిటివ్ అనేది వస్తుంది కదా.
సో ఏం లేదు, నేను నిజంగా చెప్పాలంటే నిజంగా ఆమె అడిగిన పాయింట్ కరెక్టే. దువ్వాడ మాదిరి కొట్టడానికి వచ్చినప్పుడు డిమోన్ పవన్ కొంచెం కౌంటర్ చేయాల్సింది, ఆ సిచ్యువేషన్లో వచ్చి సపోర్ట్ చేయాలి. ఆమె అడిగిన పాయింట్ కరెక్టే కదా. పాపం ఈరోజు కూడా నీకు ఇష్టమైన లెటర్లు చెప్పమంటే పవన్ కళ్యాణ్ అనే చెప్పింది, ఆయనేమో అమ్మ అన్నాడు పాపం. సో రీతు చౌదరి నిజంగా కప్పు కొనాలని ఏం లేదు, పవన్ కళ్యాణ్ డిమోన్ పవన్ గెలిస్తే కప్పు కొట్టినట్టు ఆనందంలో ఆమె ఉంది. సో రీతు చౌదరి టాప్ 5లో ఉండాలి, జెన్యునే రీతు చౌదరి జెన్యునే, డిమోన్ పవన్ జెన్యునే, పవన్ కళ్యాణ్ నాకేం డౌట్, అటు ఇటు ఉంటాడు ఒక్కోసారి.
జెన్యునేనా అన్న?
కానీ ఇంకా తనుజ జెన్యునే, సుమన్ శెట్టి జెన్యునే, immanuel ఏమో నాకు అటు ఇటు ఉంటాడు. సో ఒకటే అండి, కప్పు కొట్టాలి అంటే తనుజ కొట్టాలి, లేదా సుమన్ శెట్టి కొట్టాలి. పాపం ఆ హౌస్లో ఎవరైనా అమాయకులు ఉన్నారంటే వాళ్ళిద్దరే పాపం ఆ లోకంలో బతకలేకపోతున్నారు, అంత అమాయకులు వాళ్ళిద్దరు పాపం. ఇది ఈయన తనుజ సుమన్ శెట్టి.
తనుజ అంత యాక్టింగ్ చేస్తుంది, ప్రతి దానికి ఏడుస్తుంది అంటున్నారు.
అది యాక్టింగ్ కాదమ్మా తల్లి, యాక్టింగే కాదు, తనుజ చేసేది యాక్టింగ్ కాదు, ఆడ వాళ్ళందరూ చేస్తున్నారు. immanuel చేసేది కూడా యాక్టింగ్. అప్పుడప్పుడు కొంచెం బయటకు వస్తూ ఉంటాడు ఆయన కామెడీ పక్కన పెడితే. ఆ హౌస్లో bigg boss హౌస్లో ఎవరన్నా జెన్యున్గా ఉన్నారు అంటే అది తనుజానే. తనుజ నాకేం డబ్బులు ఇవ్వలేదు, ఎపిసోడ్ చూసి చెప్తున్నాం అయ్యా, నువ్వు వచ్చినా ఎప్పుడు వచ్చినా తనుజ భజన చేస్తావు ఏంట్రా అంటే మరి తనుజానే గేమ్ ఆడుతుందాడా.
అన్న శ్రీజ మేలు తనుజ వేస్ట్ అంటున్నారు కొంతమంది, వాళ్ళకి ఏం చెప్తాం?
ఏమన్నారు, దమ్ము శ్రీజ మేలు తనుజ వేస్ట్ అన్నారా?
వేస్ట్ అన్ఫేర్ ఎలిమినేషన్ శ్రీజ అంటున్నారు మరి.
అన్ఫేర్ ఎలిమినేషనా? ఆమె ఫెయిర్ ఎలిమినేషనే. Tanuja great, sorry Dammu Sreeja great, Tanuja waste అన్నాడు. నాకు తెలిసి వాడు చూడలేదేమో bigg boss, లేదా నువ్వే చెప్తావు మీ మీడియాలో ఎవరో పుల్లబెట్టడానికి అట్లా అంటారు. కానీ నిజంగా చెప్పాలంటే తనుజ గ్రేటు, దమ్ము శ్రీజ అసలు ఎందుకు తీసుకొచ్చారు, వేస్ట్ అసలు. ఈరోజు చూసారుగా మళ్ళీ భరణి గారు ఉండాలి, తనుజ వెళ్ళిపోవాలి, సారీ దమ్ము శ్రీజ వెళ్ళిపోవాలి.
అన్న పిరమిడ్ గేమ్ లో ఎవరు అంటారు, ఎవరు గెలిచారంటారు?
ఒక మాట చెప్పండి, నిన్న ఒకటి చూశాను, ఒక టాస్క్ పెట్టారు, 7 లైన్గా పెడితే వాళ్ళు గెలుస్తారని చెప్తారు. సుమన్ శెట్టి వచ్చి మొత్తుకుంటున్నాడు, ఓరే నాయనా ఇది ఒకటన్నా లోపల ఉంది, అవన్నీ బయట ఉన్నాయి అంటాడు. ఆడొస్తాడు పవన్ కళ్యాణ్, ఏ వాళ్ళు 5 పెట్టారు అంటున్నాడు. ఒక ఇల్లు కట్టేటప్పుడు కింద మనం ఏదైతే కాండో వేస్తాం చూడు, బేస్మెంట్ ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, మిడిల్లో వేస్తేనే కదా పైన బిల్డింగ్ నిలబడుతుంది. సైడ్కి వేసేసి ఇల్లు నిలబడమంటే నిలబడుతుందా? కూలిపోతుంది కదా. నిన్న అదే ఎగ్జాంపుల్ చెప్పారు ఆయన, ఆ సైడ్లో నిలబెట్టేశాడు 5, సపోర్ట్ లేకపోతే కింద పడిపోతుంది కదా. సుమన్ శెట్టి అంత మొత్తుకొని చెప్తున్నా కూడా లాస్ట్కి ఆమె వచ్చింది దువ్వాడ మాదిరి నేనే పెద్ద లేడీ టైగర్ అన్నట్టు వచ్చి రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చింది, లేదు వీళ్ళే గెలిచారు అని చెప్పేసి దమ్ము శ్రీజ అనేసి.
కానీ
భరణి గారు పాపం నిన్న అయితే మరీ ఘోరం అండి, ఎంత ఫిజికల్ టాస్క్ ఆడాడు ఆయన పాపం. ఏ బంధాలైతే ఆయన బయటికి తీసుకెళ్ళిందో ఆ బంధాలే నిలబెట్టారు. సో నానా నానా అన్న కూడా ఆ నాన్నని కూతురు ఇద్దరు కలిసి నిలబెట్టారు. నాకు తెలిసి కప్పూరి చేతిలో పెట్టి పంపిస్తారేమో. సో అట్లా నిజం కొంచెం అయితే ఏమైంది, డిమాండ్ పాయింట్తో పాపం ఆ స్విమ్మింగ్ పూల్ చచ్చిపోయి ఆయన మనిషి భరణి. ఆ ఏజ్లో కొంచెం చూసుకోండి సార్, 50 దాటినట్టుంది మీకు. ఈ ఏజ్లో మనం ఫిజికల్ టాస్క్ ఆడామనుకోండి ఇంకే టాస్క్ ఆడలేము మనం బయటకు వచ్చాక, సరేనా? సో ఫైనల్గా చెప్పేది ఒకటే అన్న, మన తనుజ గెలవాలి, మీరు కూడా సపోర్ట్ చేయండి. తనుజ నాకేం డబ్బులు ఇవ్వలే, సరేనా? తనుజ మంచితనానికి ఎందుకు తనుజ గెలవాలి అంటే పాయింట్లని కరెక్ట్గా మాట్లాడుతుంది. నిన్న కూడా సంజన విషయంలో మీరు చూశారు కదా, సంజనని ఏం చెప్పింది, వచ్చి అమ్మ అందరికీ సరిపోదు అన్నం అని చెప్పింది. దానికి ఆమె అయితే తినేకోడే చేస్తాడు తినేకోడే చేస్తాడని చెప్పేసి ఆమె కలక. అలా కంటెంట్ కోసం పోరాడే వాళ్ళకన్నా జెన్యున్గా ఉన్న వాళ్ళకి మనం ఓట్లు వేయచ్చు కదా, అదొకటే బాధ.
మళ్ళా తనుజ రామురాతో ఎందుకు తక్కువ చూపు చూస్తున్నా మరి?
ఎవరు దానికి ఆయన సరే సరే దానికి ఏమన్నాడు, సరే రాము రాథోడ్ ఏం చెప్పాడు నాగార్జున గారి ముందర ఏం చెప్పాడు?
రామురాతో రెండు సార్లు చూసింది, తినే దగ్గర అరిచింది. ఏం చెప్పినాడు? ఆయన మంచితనం అది,
అవును నేను కొంచెం మంచితనం కాదు, అవును సార్ నేను అప్పుడప్పుడు పోయి పుల్ల పెడతా ఉంటాను మధ్యలో, ఆమె మాట్లాడిన తప్పు లేదు, నేనే మధ్యలో పోయి దూరుతూ ఉంటానని చెప్పాడు.
ఆయన మంచితనం కదన్న అది. అది చూస్తే ఫేస్ లో కనబడుతుందిగా.
మంచితనం కాదు, ఆయన ఒప్పుకున్నాడు. మరి నువ్వు ఏదేదో డిస్కషన్లో పోతుంటే ఈయన వచ్చి బ్రో నువ్వు మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసి నీకు ఎట్లా ఉంటుంది, ఇంతసేపు 5 నిమిషాలు మాట్లాడి నువ్వు మళ్ళీ వచ్చి ఫస్ట్ నుంచి చెప్పు అంటే ఎట్లుంటుందో అట్లుంటుంది రాము రాథోడ్ కథ.
మళ్ళీ ఫుడ్ దగ్గర కూడా తనుజ పని రామురాతో చేస్తే, కానీ తనుజ వచ్చి తిట్టింది రామురాతో తినేటప్పుడు.
అక్కడ 24 గంటల సేపు ఉంటుంది బ్రో, మనకు చూపించేది మహా అంటే ఆ 40 నిమిషాలు చూపిస్తారు. వాళ్ళు ఏం జరిగింది అక్కడ అనేది మనకు తెలియదు. సో డీటెయిల్గా పోవాలి అంటే లైవ్ మొత్తం 24 అవర్స్ కూర్చొని చూసినా కూడా మనకు అర్థం కాదు. అందులో కూడా ట్రిమ్ చేసే చూపిస్తారు. మాకు చూపించిన దాంట్లో, మేము రోజు చూసే దాంట్లో అక్కడ ఉన్న వాళ్ళలో ఎవరన్నా పనికొచ్చే వాళ్ళు ఉన్నారు టాప్ 5లో అంటే వీళ్ళే. తనుజ టైటిల్ ఎత్తాలి, సుమన్ శెట్టి 25 లక్షలు తీసుకోవాలి, ఇమానుల్ ఏదో కష్టపడి కామెడీ చేశారు కదా పాపం ఆయనకు 10 లక్షలు ఇచ్చేయండి, సరేనా? మిగతా అందరూ వేస్టే. ఆ సంజన పాపం ఏదో గుడ్డు దొంగతనం అది ఇది చేస్తుంది కదా, వీళ్ళిద్దరూ అందరూ ఒక వీళ్ళు ముగ్గురు ఒక 5 లక్షలు 5 లక్షలు లేదంటే 1 లక్ష లక్ష ఓ 3 లక్షలు పనిచేశారు అనుకోండి, ఆమె కూడా బిడ్డను వదిలేసి వచ్చింది కదా పాపం, సో ఆమెకు ఒక 3 లక్షలు పంచుకుంటే బాగుంటుంది.
మాధురి కన్నా.
అన్న, భరణి గారు గేమ్ ఫస్ట్ గౌరవ్ని ఇంకా నిఖిల్ని ఆడమని అడిగారు, కానీ దివ్య నేను ఆడతా అని చెప్పి ముందుకు వచ్చి గెలిపించింది. ఎలా
గెలిపి బాగుంది. అసలు ఫస్ట్ ఓడిపోయింది అనుకున్నాను నిన్న గౌరవ్ విషయంలో, దివ్య విషయంలో కూడా గౌరవ్ మీద అట్లా అరుస్తుంది ఏంది ఆమె దివ్య నిఖిత ఏమన్నా సెలబ్రిటీ అనుకుంటుందా? కామన్ మ్యాన్ అమ్మా నువ్వు, నిన్ను ఇంతంతలా ఉన్నావు నువ్వు, నిన్ను భరించడమే కష్టం పాపం. అప్పటికి భరిస్తుందా bigg boss? మాటలు మంచిగా ఉండాలి కదా. నేను ఇలా మాట్లాడుతున్నా అంటే అది నీ బిహేవియరే. తనుజ గురించి ఇట్లా మాట్లాడలేను కదా నేను. అక్కడ వాడు గౌరవ్ గారు తెలుగు రాక పాపం ఏదో ఇంగ్లీష్లో మేనేజ్ చేసి మేనేజ్ చేసి ఏదో అడిగాడు నిన్ను, దానికై స్టూపిడ్ గోదేర్ అంటే ఎట్లా అమ్మా?
తప్పు కదా పాపం. ఆయన ఏదో ఆయన జెన్యున్గానే ఉన్నాడు. అట్లా ఆడితే నువ్వే వెళ్ళిపోతావు. ఆ గుండంకులు అట్టే వెళ్ళిపోయాడు. ఆమె ఎవరు జానీ మాస్టర్, ఆమె కూడా అట్టే వెళ్ళిపోయింది. ఇప్పుడు దమ్ము శ్రీజ కూడా శ్రేష్ఠి వర్మ వెళ్ళిపోయింది. అట్లా ఎక్కువ మాట్లాడిన వాళ్ళందరూ వెళ్ళిపోతారు. దయచేసి మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనం ఏం సాధించాలనేది. దివ్యానికిత గారు మీకు ఇంకా టైం ఉంది, ఈ వారంలో వెళ్ళిపోతే వెళ్ళిపోతారేమో, గేమ్ మార్చుకొని ఆడండి. ఒకటే మాట, Bigg Boss 9 title winner Tanuja అంతే. ఇమానుయల్ సుమన్ శెట్టికి ఇచ్చినా పర్లేదు, ఇమానుయల్కి మాత్రం ఇవ్వకండి దయచేసి. ఏదో కామెడీ చేసేసాడు కదా అని చెప్పేసి ఏడుస్తూనే ఉన్నారు పాపం. సుమన్ శెట్టి నిన్న 2.0 చూపించాడు, ఇంత పొట్టిగా ఉన్నా కూడా ఏం అరిశాడే ఆయన, బిగ్ బాస్లోనే అరిశాడు. సో తనుజ టైటిల్ విన్ అవ్వాలన్నా రైతు బిడ్డకి ఇచ్చినట్టు ఈసారి మళ్ళీ ఇమానుయల్కి ఇచ్చేపోతారు. సో దయచేసి ఈసారి కన్నా జెన్యూన్గా, లాస్ట్ టైం శివాజీకి వస్తుంది అనుకున్నాను, బట్ రైతు బిడ్డ తీసుకెళ్ళిపోయాడు. అమర్దీప్కి ఇచ్చిన బాధను లాస్ట్ టైం ఒక మిస్టేక్ అయింది, ఈసారైనా తనుజాకి ఇచ్చి bigg boss జెన్యూన్ అని మీరు ప్రూవ్ చేసుకోండి.